Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈరోజు 150 సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. 6 పదుల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈరోజు వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఇటీవలే ఆయన డిసెంబర్లో పుష్ప 2తో మన ముందుకు వచ్చిన విషయం విదితమే. మరోవైపు ఆ పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ఒక తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందగా ఆ తర్వాత అల్లు అర్జున్పై కేసు నమోదవడం, ఆ తర్వాత ఆయన జైలుకి వెళ్లడం, మళ్ళీ బెయిల్పై రావడం ఇలా చకచక జరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ విషయంలో ఆయన సానుకూలంగా ఉన్నట్లు ఒక వైరల్ అవుతోంది ఒక న్యూస్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారితో తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు భేటీ అయ్యారట. రేవంత్ రెడ్డి బిగ్ రిలీఫ్ ఎవరున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు stylish star Allu Arjun Pushpa 2 cinema తర్వాత కాస్త సినిమాలకు బ్రేక్ ఇచ్చిన విషయం విదితమే. ఇక మెగాస్టార్ chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. మరోవైపు నిన్న రేవంత్ రెడ్డి chiranjeevi గారు ఒక తెలంగాణలోని ఒక పార్కుని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.